GMR గార్డెన్లో నిర్ణయించినాము. మా నాయకోటి రాజన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు బహిరంగ సభ నిర్ణయించినాము. అందుకు మా శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అలాగే హెల్త్ మినిస్టర్ మన దామోదర్ రాజనరసింహ గారు, గౌరవ అధ్యక్షులను ఎన్నుకుంటున్నాము. ఈ గూడెం మహిపాల్ రెడ్డి గారిని, లోకల్ శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు, అధికారులు, ప్రతినిధులు కూడా అందరూ విచ్చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 17,000 మంది రేషన్ డీలర్లు కూడా హాజరవుతున్నారు. గతంలో ఎలక్షన్ మూమెంట్లో మాకు కొన్ని హామీలు ఇచ్చారు. ఆ హామీలను నెరవేర్చడానికి సానుకూలంగా మాట్లాడతారని మేము ఆశిస్తూ ఈ బహిరంగ సభ ఏర్పాటు చేసుకుంటున్నాము. నాయకోటి రాజన్న గారి ఆధ్వర్యంలో ఈ మా యొక్క రేషన్ డీలర్లు అందరూ సంతోషం వ్యక్తం చేసి ఈరోజు బహిరంగ సభ విజయవంతం చేస్తామని కోరుతున్నాం. జై రేషన్ డీలర్. మేము అందరం
జై డీలర్.
జై రేషన్ డీలర్.
జై డీలర్.